ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ రోజుకో మలుపు తిరుగుతోంది సార్. ఈ రోజు అంటే రాజ్ కసిరెడ్డి దగ్గర ఆగింది. నిన్న ఆయన అరెస్ట్ జరిగింది సార్. అండ్ ఈ రోజు విజయసాయి రెడ్డి కూడా ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఇంకా పూర్తి బట్టలు ఇప్పలేదు, పూర్తిగా బట్టలు ఇప్పడానికి నేను హెల్ప్ చేస్తా ఈ లిక్కర్ స్కామ్ గురించి సిఐడి ఆఫీసెస్ కి అని కూడా అన్నారు సార్. ఒకసారి దాని గురించి చెప్తారు సార్.
నిన్న హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఆయన రాగానే రెడీగా ఉన్నారు పోలీసులు. ఆయన బయటకు రాకపోవడం, ఈయన లోపలికి వెళ్ళకపోవడం చాలా దారుణమైన దొంగాట జరిగింది కదా, దొంగాటలాగా నడిచింది అంతా. చివరికి ఆయన అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. నేనేమంటున్నానంటే ఈ మొత్తం మీద ఈ ప్రతిదాన్ని కక్ష సాధింపు చర్యలుగా తీసుకుంటే ఎట్లా అని నేను అంటున్నాను. తప్పు చేసిన వాడిని శిక్షించాల్సింది ఎప్పుడైనా సరే. కానీ ఇది ఎట్లయిందంటే ఒక ఆయననేమో ఇప్పుడు అప్రూవర్గా మారిపోయింది విజయసాయి కదా.
అవును సార్.
అదే కలిసి ఉన్నప్పుడు, అందుకనే కదా ఇప్పుడు దొంగలు ఎప్పుడు బయటపడతారట అంటే కలిసి ఉన్నప్పుడు ఎవరు బయటపడరట. విడిపోయిన తర్వాత వాళ్ళు రామ అంటే భూత అంటది, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. నేను దొంగ అని ఒక మామూలుగా వాడిన మాట, ఎవరు దొంగలు ఎవరు దొంగలు అనేది విచారణ జరుగుతుంది ఇప్పుడు చేయాలి. కానీ సమస్య ఏంటంటే లిక్కర్ కుంభకోణం అని ఆరోపిస్తున్న దానిలో రెండు జరిగినాయి అంటున్నారు. 2 లక్షల కుంభకోణం అని అంటారు. అసలు మొత్తం అమ్మిందే 20,000 కోట్లు అంటే 2,000 3,000 కోట్ల, మొత్తం అమ్మిందే 1,00,000 కోట్లు కాదు, 90,000 కోట్లు మద్యం వ్యాపారం జరిగింది.
90,000 కోట్లు.
90,000 కోట్లు, అందులో 20,000 కోట్లు అంటున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 20% అన్నట్టుగా, కనుక ఇంకా 22% అంటున్నారు. మీరు దీన్ని నిగ్గు తెలిసే ముందు ఒరిజినల్ గా గతంలో కేసులు పెట్టినప్పుడు కూడా ఇవన్నీ జరిగితే అవి పెడుతున్నారు, మా నాన్న హంగామా చేస్తున్నారు, మళ్ళీ ఎక్కడ పోతున్నాయి, వెనక్కి పోతున్నాయి. అట్లా కాకుండా నిజంగా ప్రజాధనం దుర్వినియోగం అయితే ఎవరినైనా శిక్షించాల్సిందే. కానీ ఇట్లా బూమ్ రాంగ్ ఎందుకు అవుతున్నది? నేను చెప్పాను కదా, ఎప్పటి నుంచి మనకు ఆవులు మా ఆవు నెయ్యి కల్తీ తిరుమల తిరుపతి చుట్టూ తిరిగిన వివాదం కాస్త ఇప్పుడు అవన్నీ బౌన్స్ అయిపోతున్నాయి. ఎక్కడ కూడా రుజువు అవుతలేదు, నిలబడతలేదు. ఇప్పుడు ఇది కూడా నిలబడుతుందా, రుజువు అవుతుందా కాదా అనడానికి నేను ఇద్దరికి ఛాలెంజ్ చేస్తున్నాను.
అవును సార్.
ప్రభుత్వంలో 10 నెలలు అయింది వచ్చి వాళ్ళు. ఈ ప్రభుత్వం 10 నెలల తర్వాత ఇంకా కేసులకు పెట్టుడు కానీ ఉన్నారు కదా, నీకు నిజం మీకు తెలుసండి. అదే ప్రాంతాల్లో ఉన్న లిక్కర్ షాపుల్లో గతంలో ఎంత అమ్మింది, ఇప్పుడు ఎంత అమ్ముతున్నది తెలుస్తుంది కదా. అంటే అసలు మధ్యయుగాల్లో ఉన్నామా, అసలు ఈ సమాజంలో ఉన్నామా, ఇంత ఆధునిక యుగంలో ఉన్నప్పుడు నిమిషాల మీద లెక్కలు తెలుతాయి కదా.
అవును సార్. అవును.
సరే, అరెస్ట్ చేశారు, తీసుకెళ్తారు. అరెస్ట్ కాకుండా ఆయన హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసిన అన్నాడు, ముందస్తు బెయిల్ కోసం. అది ఇంకా పూర్తిగా ముందర రాలేదు, దానివల్ల అరెస్ట్ అయ్యిండు. రేపు పొద్దున ఆయన కూడా ప్రశ్నిస్తారు. ఆయన కూడా విమానాశ్రయంలో మాట్లాడుతూ ఏమన్నారు కసిరెడ్డి, ఖచ్చితంగా నేను ఆ విచారణ సహకరిస్తా, అందులో ఏం లోపం జరగలేదు, నేను సహకరిస్తా, వాళ్ళు ఏదైనా ఆ ప్రశ్న సమాధానం ఇస్తా అంటారు. ఇప్పుడు ఏమైనా బట్టలు ఇప్పలేదంట, అందుకే ఇప్పుతా అంటున్నారు.
అవును సార్.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు గుట్టు బయట పెడతా అన్నప్పుడు ఇంకెంత ఎన్ని సస్పెన్స్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఏమైనా సస్పెన్స్ సినిమా కాదు కదా, ఏదో బయట పెట్టేది పెడితే తెలిసిపోద్ది కదా ఎప్పుడైనా సరే.
అవును సార్.
నిజమే ఆరోపణ ఎట్లా మలుచుకుంటారు
మొత్తం ఒకటేసారి బయట పెడితే అయిపోతుంది కదా సార్.
కదా. ఇప్పుడు వాళ్ళు మాటలు తూటాలు విడుచుకుంటూ ఏమో సీరియల్ లాగా, అంటే కొనసాగిన తెలుగు సినిమా టీవీ సీరియల్ లాగా నడుస్తున్నది. అది కరెక్ట్ కాదంటున్నాను. ఏదైనా సరే ఇప్పుడు ఈ ఆరోపణ ఏం చేసిండు అసలు ఇప్పటికి కూడా స్పష్టమైన ఆరోపణలతోని ఛార్జ్ షీట్ వేసినాక తెలుస్తుంది మనకు. అంటే ఆ నలుగురు మనుషులు కూర్చొని ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారితో దుష్ట చతుష్టయం అని పేరు పెట్టారు కదా వీళ్ళు, ఆ నలుగురు కూర్చొని ఏం చేశారు, అందుకు ఒక ఆయనను బయటకు లాగారు కదా, విభీషణుని బయటకు లాగారు కదా. ఇప్పుడు రామాయణంలో విభీషణుడు రావచ్చు. మరి ఆయన ఏం చెప్తాడు, ఏంటి చిలక ప్రాణం ఎక్కడుందని చెప్తాడా, రావణాసురుని ప్రాణం కడుపులో కుండలో ఉందని చెప్తాడా, చూద్దాం ఏం చేస్తారో. కానీ ఇది సరైనది కాదంటున్నాను. అంటే ఇప్పటికైనా సరే జగన్నామ స్మరణ మానుకొని తమదైన శైలిలో పనిచేసుకుంటున్నారు. ఉదాహరణకు ముందు చాలా పెద్ద కార్యక్రమం పెట్టుకున్నారు. మే 2 నాడు మన ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కదా,
అవును సార్.
అమరావతి మళ్ళీ ఒకసారి మట్టి తెస్తాడా, నీళ్ళు తెస్తాడా, ఏం చేసి చూద్దాం. అంటే ఇప్పుడు వాడు ఏంటంటే పెద్దవాళ్ళు వస్తున్నప్పుడు మనం ఆశపడతాం హారతి, ఎందుకంటే పెద్దవాళ్ళు వస్తున్నప్పుడు మన ఇంటికి వస్తే ఏం చేస్తారో అని ఆశపడతాం కదా. ఆఖరి క్రిస్మస్ తాత వస్తే మనకు చాక్లెట్ అని ఇస్తారని పిల్లలు ఆశపడతారు.
అవును సార్.
ఇప్పుడు మనం కూడా పిల్లలు ఆయన ఆ రాష్ట్ర అభివృద్ధి పట్ల మరి ప్రధానమంత్రి దృఢ నిశ్చయంతో వస్తున్నారా, రేపు పొద్దున అమరావతి రాజధానికి ఇంకో 44,000 ఎకరాలు సేకరిస్తా అంటున్నారు, దాన్ని ఏమైనా సహాయం చేస్తారా?
అవును.
ఇవి కదా మనం ఆశించాల్సింది, చేయాల్సింది. ఇట్లాగూ పోలవరం పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత, దాన్ని తప్పించుకోవడానికి వీల్లేదు.
అవును సార్.
విభజన చట్టంలో ఉంది కనుక కేంద్ర ప్రభుత్వం అది చేస్తారు, చేయాల్సిందే. కానీ అమరావతి రాజధానికి పెద్దగా కొండంత రాగం తీస్తున్నారు, కానీ ఇప్పటికి కూడా అప్పే అంటున్నారు, గ్రాంట్ కాదు అది మనకి ఇచ్చే. ఆ 10,000 కోట్లు 12,000 కోట్లు రకరకాలుగా ప్రపంచ బ్యాంక్ అప్ప లేకుంటే వేరే ఏదో సోర్సెస్ ద్వారా చూపెడతాం అంటున్నారు తప్ప గ్రాంట్ అనట్లేదు.
అవును సార్, అప్పే.
కనుక ఆర్థిక లోటుతో ఉన్న మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే అమరావతికి కూడా పోలవరం లాగా కాకుండా కనీసం ఓ 10,000 కోట్లను సహాయం చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే కొంతవరకు 2028 వరకు అమరావతి నిర్మాణం చేస్తామనే మాటకు ఒక రూపుదిద్దుకుంటది. కానీ అది విడిచిపెట్టి అసలైన పని అభివృద్ధి పని విడిచిపెట్టి ఇప్పుడు అరెస్టులు సగం మాట్లాడడం ఇవన్నీ సరైనది కాదంటున్నా. ఇప్పటికైనా సరే ఆరోపణలు నిజమైతే ఎవరైనా ఎవరికి ఏ పార్టీకి అతీతంగా అయినా సరే శిక్ష విధించాల్సిందే. కానీ అంతకు ముందే మాట్లాడుతున్నారు చూసినా, ఇప్పుడు రాజకీయంగా ఒక సైలెంటే కాదు, కూటమి నాయకులు కూడా అడ్డగోలు మాట్లాడుతున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు, వాటకాల్సి మీదే.
అవును సార్.
ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ పని వాళ్ళు చేయనియండి. అసలు ముఖ్యంగా ఏంటంటే సిట్టు విచారణ కంటే నేనైతే స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాను, ఇది ఈడీకి అప్పచెప్పండి, అప్పుడు క్లియర్ అయింది. ఎందుకంటే సిబిఐ రావడానికి ఏం పని, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి.
అదే.
కానీ మనకు ఈడీకి అప్పచెప్తే ఇప్పుడు మనీ లాండరింగ్ జరిగింది అంటున్నారు, హవాలా మనీ పోయింది అంటున్నారు కదా, ఇక్కడ నుంచి డబ్బు చేతులు మారిన డిజిటల్ ట్రాన్సాక్షన్ జరగలేదు అంటున్నారు.
అవును సార్.
కనుక ఈడీకి సరైన, అంటే నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, ఈడీకి సరైన సూటబుల్ కేసు అంటున్నాను.
Okay sir. అయితే యాక్చువల్లీ సిఐడి సిట్ బృందం నోటీసులు ఇచ్చేటప్పుడు విజయసాయి రెడ్డికి విట్నెస్ గానే ఇచ్చింది సార్ లిక్కర్ స్కామ్ లో. అండ్ ఈ రాజ్ కసిరెడ్డికి కూడా విట్నెస్ గానే ఇచ్చింది నోటీసులు. అదే ఆయన మొన్న ఆడియో లీక్ లో చెప్పారు కదా సార్, ఆడియోని రిలీజ్ చేసినప్పుడు అందులో అన్నారు, నాకు విట్నెస్ గా ఫస్ట్ ఇచ్చారు, నేను మళ్ళీ వాళ్ళని గెట్ బ్యాక్ అయ్యాను మెయిల్ త్రూ 4 సార్లు అయితే ఇప్పటి వరకు నాకు విచారణ హాజరు. కానీ విట్నెస్ గా ఇచ్చిన అతన్ని ఎలా అరెస్ట్ చేస్తారు సార్?
అదే కదా ఆయన అనుమానపడ్డదే అది. మొదలు ఆ నోటీసు వాళ్ళ తల్లికి, రాజకేశ్ రెడ్డి తల్లికి అప్పచెప్పారు, ఇచ్చారు, మదర్ తీసుకున్నారు.
మదర్ తీసుకున్నారు.
అయినా సరే నేను ఇన్వాల్వ్ అయినా, మెయిల్ పంపినా, నేను విచారణ రెడీగా ఉన్నాను, కానీ నాకు కేసు వివరాలు పంపించండి, ఎందులో మీ సాక్ష్యం చెప్పాను అంటున్నారు, నాకు వివరాలు తెలవాలి. ఇప్పుడు మనం అనుకున్నాం ఏం అంశం ఏం మాట్లాడదామో హారిత అన్న, మన హారితి అన్నీ అన్నాం కదా, కానీ మరి అంశం ఎందుకు తెలవకుండా నాకు నోటీస్ ఇస్తే ఎందులో రమ్మంటున్నారు, ఏ కేసులో అంటే దానికి తగిన సాక్ష్యాధారాలతో వస్తాం కదా అని ఆయన అడిగింది.
అదే సార్.
అడిగితే అప్పుడు ఏమన్నారు, సాక్షిగా రండి అని ఫలానా లిక్కర్ కేసులో అని పంపారు. సాక్షిగా వస్తే అరెస్ట్ చేస్తారేమో అనుమానం ఉంది కనుకనే నేను కోర్టుకు వెళ్ళాను. హైకోర్టులో కేసు తేలకుండా నేను ఎక్కడున్నానో చెప్పను, కానీ హైకోర్టులో కేసు తేలకుండా నేను రాను, వచ్చింది మాత్రం సహకరిస్తా, రాను అంటే మొత్తం రాకుండా కాదు అని మేము ముందస్తు బెయిల్ అప్లికేషన్ పెట్టుకున్నాను ఆడియో రికార్డు ద్వారా చెప్పిండు, వీడియో కాదు ఆడియో రికార్డు దాకా చెప్పిండు ఆయన కదా.
అదే సార్. అవునవును.
అయినాక ఇప్పుడు ఏమైంది అంటే, ఇప్పుడు సాక్షులు అంటే మరి విజయసాయి కూడా అరెస్ట్ చేయాలి కదా, ఆయన సాక్షులు అంటే ఇచ్చింది కదా, అంటే అస్మదీయులకు ఓ రకంగా తస్మదీయులకు ఓ రకంగా అని అర్థమవుతుంది.
అవును. అదే. <laughs> అదే సార్.
అంటే ఆయన పనికి వస్తారు అపురూపం మారింది కనుక ఇప్పుడు కసిరెడ్డి కానీ మనకు సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి నిజాలు చెప్తారట ఆయన, వీళ్ళు చెప్పేటి అబద్ధాలు చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద మాత్రం సాక్షులు పేరు మీద నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలి కొత్త కూడా కాదమ్మా. గతంలో కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా అంతే కదా, మొదలు సాక్షిగా చేసిండ్రు, తర్వాత మిగతా సాక్షుల వాంగ్మూలాలను ఈమె వ్యతిరేకంగా తీసుకొని చేసిండ్రు.
అదే సార్.
ఇప్పుడు అంతే, సాయిరెడ్డి భుజాల మీద తుపాకీ పెట్టి ఇటు కసిరెడ్డి రాజుకు పేలుస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఆ పేల్చడం లక్ష్యం కసిరెడ్డి కూడా కాదు, లక్ష్యం జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్.